ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
వీళ్ళందరూ కూడా పొందినప్పుడు ఎలా ఉండాలనేది నాకు తెలుసు.
అవునండి. అవునండి.
అంటే పొందినప్పుడు వీళ్ళు తారకం పొందిన నాటికి వీళ్ళు ఏ స్థితిలో ఉండారు,
అవును. అవునండి. అవునండి.
తర్వాత ఏ స్థితిలో ఉండారు, ఇప్పుడు ఏ స్థితిలో ఉండారు అనేది ఇప్పుడు మనకు అర్థమైపోతుంది.
అవును. అవునండి. అవునండి.
వీళ్ళు ఆనాటికి ఈనాటికి ఆత్మస్వరూపులుగా మారినారా, జీవస్వరూపులుగా మారినారా, జన్మానికి జన్మ మరణాలకి సిద్ధంగా ఉండారా, జన్మ సార్థకం చేసుకుని సంపూర్ణం చేసుకునే స్థితిలో ఉండారా?
అవునండి. అవునండి. అవునండి.
ఇప్పుడు ఎవరెవరు ఏమి అర్పించడానికి అర్పించలేని స్థితికి ఎవరు ఉండారు, ఎవరు ఎలా ఉండాలి అనేది మొత్తము మనకు తెలియబడతా ఉంది కదా.
అవునండి. ఆ! ఆ! అవునండి. అవునండి.
ఎవరనేది నిరంతరము పొందినప్పటికీ ఇప్పటికి ఎలా ఉండాడు అనేది నాకు తెలిసినట్టుగానే
అవును. అవునండి.
ఇప్పుడు మీ అంద అందరికీ కూడా తెలియస్తుంది కదా. ఇప్పుడు మనం ఎలా ఉన్నాం ఆ రోజుకి ఈ రోజుకి అనేది.
అవును. తెలుస్తుందండి. తెలుస్తాది. ఎ ఎవరికి వారు తెలుస్తుంది. ఎ ఎవరికి వారిది తెలుస్తుంది ఖచ్చితంగా.
ఆ అందుకు ఆలోచన చేస్తే ఇప్పుడు ఎవరికి ఎలా ఉండేది తెలిసిపోతుంది.
అవునండి. అవునండి. అవునండి.
ఎందుకంటే అంటే మనము అంటే గుర్తు చేయాలని మళ్ళీ చెప్తా ఉండేది కాబట్టి
అవును. అవునండి. అవునండి.
గుర్తు చేస్తే మన మన స్థితిని మన మనము ఏదన్నా పొరపాటు ఉన్నా చక్కదిద్దుకోగలమని,
అవును. అవునండి. అవును.
అంతేగాని ఇంకా ఇదేమి కాదు.
అ అవును.
అట్లా ఎప్పటికెప్పుడు అది గుర్తు చేసి మనము ఏ ఎటువంటి అడుగు వేస్తున్నాము, మనం వేయాల్సిందేంది, మనం చేయాల్సిందేంది, ఇకనైనా గుర్తించుకొని మనం ముందుకు పోగలిగితేనే ఈ బాహ్యంగా అయినా అంతరంగా అయినా పూజ అనేది సరిగ్గా జరుగుతుంది.
ఆ! ఆ! అవునండి. అవునండి.
కాబట్టి మనము తర్వాత ఏం మన పరిస్థితి
అవునండి.
ఒక స్మరణతోనే ఇప్పుడు జడభరతుడు
అవునైనా.
అంతటి మహాత్ముడే ఒక స్మరణతో తాను మళ్ళీ ఏ జన్మ రావాల్సి వచ్చింది?
అవునైనా. అవునైనా.
ఆ జింక జన్మ కదా వచ్చింది.
అవునైనా.
మళ్ళీ ఇప్పుడు అనుభవించి కదా, మళ్ళీ పొంది దాన్ని అనుభవించి మళ్ళీ ఆ జన్మ వదులు మళ్ళీ కదా ఇదైనాడు.
అవునైనా.
అంటే ఇక్కడ మన స్మరణ, మన సంకల్పాన్ని బట్టి, మన ఆలోచన బట్టి ఎటువంటి స్థితి వాళ్ళకైనా ఎటువంటి పరిస్థితి అయినా రావచ్చు.
అవునైనా.
అంటే ఇప్పుడు ఆయనకే ఇప్పుడు మానవుడికి ఎందుకు రాలేదు అంత మహాత్ముడికి?
అవునైనా.
మనకు గ్యారెంటీగా మానవ జన్మ వస్తుంది అనుకునేదానికి
అవునైనా.
ఆయనకి ఎందుకు రాలేదు అంత సాధన చేసినటువంటి వాడికి?
అవును అవునైనా.
మనం ఆలోచన చేయాలి ఇట్లాంటివన్నీ.
అవును.
ఆయనకి సంపూర్ణంగా మళ్ళీ మానవ జన్మ ఇప్పుడు ఒక జింక ఎంత, ఒక సంకల్పం ఎంత, ఒక అది దాని గురించి స్మర స్మరించడం ఎంత, దాని గురించి ఆలోచన ఎంత,
అవునైనా. అవునైనా. అవునైనా.
మనసు అటు పోయినంత మాత్రాన, దృష్టి దాని మీద పడినంత మాత్రాన్నే
అవునైనా.
అప్పుడు తన శక్తి సామర్థ్యాలన్నీ ఏమైపోయినాయి
అవునైనా.
అంటే ఈ ఒక్క మనసుతో ఈ దృష్టితో పోయిందా?
అవునైనా.
మనం ఆలోచన చేయాల్సింది ఈ టోటల్ తను చేసినటువంటి తపస్సు, తను చేసినటువంటి ధ్యానాలు, తను చేసినటువంటి ఆ యొక్క ఇదంతా కూడా
అవును. అవునైనా.
ఆ ఒక్క మనసు అనేది ఒక్క క్షణం అటు చెలించిన దానికి మొత్తం పోయి ఇప్పుడు అటువంటి జన్మ రావాల్సి వచ్చిందా?
అవునైనా.
అప్పుడు ఏది ఎంత బలం ఉండాలి, దేనికి ఎంత బలం ఉంది?
అవును. అవునైనా.
ఇప్పుడు మనందరము ఇప్పుడు మాట్లాడుకున్న వాళ్ళము రేపు ఏ ఏ నమ్మకము ఏ విశ్వాసము మనము డైరెక్ట్గా పరమాత్మలోకి వెళ్ళిపోతామని ఎవరు ఏ నమ్మకంతో ఉంటారు?
అవును. అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఆయన కూడా పరమాత్మలో ఐక్యం కావాలనే కదా ఆయన.
అవునైనా. అవును. అంత తపస్సు
మనం ఏమి ఆయన మాదిరి జల్ల పెంచుకోలేదే,
అవును. అవునైనా.
ఎంత తపస్సు చేస్తుంటే మన ఉండే వెంట్రుకలు జల్లగా మారిపోయినాయి.
అవును. అవునైనా.
అవునైనా.
ఆ భరత మహామునికి
అవునైనా.
ఆ అంటే పేరు ఎట్టొచ్చింది? ఆయన ఎంత తపస్సు చేసి ఉంటే జడ భరతుడు అయినాడు.
హ్మ్. ఆ! జడ అనేది పేరు ముందొచ్చింది. ముందు భరతుడు, మళ్ళా జడ భరతుడు తపస్సు చేసినాడు. అవును.
ఆ
అవునండి.
అంటే తాను ఎంత దానికోసం నిష్ఠగా పనిచేసినాడు అని.
అవును. అవునైనా. అవునైనా.
అంటే తన వెంట్రుకల స్థితిగతులే మారిపోయినాయి కదా.
అవునైనా. అవునైనా.
అంటే శరీరము ఎంత శరీర స్పృహ లేకుండా తను ఎంత చేసినాడు అప్పుడు పని.
అవునైనా. అవునవును.
ఇప్పుడు మనం ఏం పని చేస్తున్నాము టోటల్గా?
ఆ! అవునండి.
జీవ జీవరా మిగతా జీవరాశులు చేసిన పనులు మనం చేసుకుంటామంటే చేసుకున్న మనకు అప్పుడు మనం ఏ ఏ ఇప్పుడు పరమాత్మని పొందుతామని ఎట్లా అనుకుంటాము?
అవును. ఆ! అవునైనా. అవునైనా.
అంటే ఇక్కడ మన భావాలు ఏం చేస్తున్నాయంటే ఇది అయిపోవాలా, అది అయిపోవాలా,
ఆ! అవునండి. అవునండి.
ఇది జరిగిపోతుంది, అది జరిగిపోతుంది
ఆ! అవునండి.
అన్నటువంటి ఆలోచనతో ఇది ప్రధానంగా తీసుకొని
అవునండి.
ఏది తాను చేస్తున్నటువంటి జీవన విధానం అంతా కూడా జీ ఈ జీవ వృత్తి అంతా కూడా ninety nine ninety nine nine point తీసుకునేసి
అవునండి. అవునైనా.
ఇప్పుడు ఒక్క పర్సెంట్ తారకాన్ని మనం వినియోగిస్తా ఉంటే ఆ ఒక్క పర్సెంట్ దానికోసం సమయం వినియోగిస్తా ఉంటే ఆ ఒక్క పర్సెంటే ఇప్పుడు జరిగిపోతుంది అనుకుంటే ఎట్లా జరిగిపోతుంది?
అవును. అవునైనా.
అందుకు ఇప్పుడు మనము సంపూర్ణం చేసుకోవాలంటే మనం ఏ స్థితిలోకి రావాలి?
అవునైనా.
కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఆయనకి జింక వచ్చింది కాబట్టి సరిపోయింది. ఇప్పుడు మనకు ఇప్పుడు మర్చిపోయి ఇదే జీవితం అనుకుని తెలుసుకోకూడదు.
అవును.
మృగాలుగా పుట్టచ్చు,
అవునైనా.
పెద్ద పెద్ద వృక్షాలుగా పుట్టిపోవచ్చు, కొండలుగా పుట్టిపోవచ్చు, గుట్టలుగా పుట్టిపోవచ్చు.
ఆ! అవునైనా. అంతే. అవునైనా.
ఎందుకంటే మనకు తెలిసి రావాలి కదా.
ఆ! అవునండి. అవును.
ఒక సంకల్పంతో ఇప్పుడు క్షణంలో ఆ మనసు దృష్టి పోతే ఆయనకి తెలిసి వచ్చేదానికి మళ్ళీ జింక జన్మ ఎత్తాల్సి వచ్చింది కదా, అనుభవించినాడు కదా.
అవునైనా.
అనుభవిస్తేనే కదా మళ్ళీ తెలిసి వచ్చింది ఇంకా మనం ఎటువంటి చేయకూడదని.
అవునైనా.
ఇప్పుడు ఆ మాదిరి మనకు తెలిసి రావాలంటే ఇంకా అటువంటి కర్మలు అనుభవిస్తేనే కదా తెలుస్తుంది.
అవును. అవునైనా.
ఇప్పుడు పోయిన జన్మ ఇచ్చే చేసే ఇప్పుడు అనిపిస్తా ఉన్నాము.
అవునైనా.
తర్వాత ఇప్పుడు చేస్తే ఇంక నెక్స్ట్ ఇదే కదా రాబోతుంది.
అవును. అవునాయన.
అంటే ఇప్పుడు మనకు ఎందుకు ఒకరి ద్వారా ఒకరికి చెప్పిస్తా ఉన్నాడు, జాగ్రత్త పడు, ఇప్పుడు జాగ్రత్త పడకపోతే నీకు నెక్స్ట్ పరిణామాలు ఈ మాదిరి ఉంటుంది,
అవునవును. అవునాయన.
నువ్వు ఇప్పుడు ఉన్నట్టు ఉండదు పరిస్థితి,
అవునాయన.
రేపు ఆనాడు ఆ జరుగుతుంది అనుకుంటే ఆనాడు పూర్తిగా మారిపోతుంది. కాబట్టి ఈనాడే నీకు నీతో ఉన్నటువంటి బంధాలు గుండానే నీకు తెలియజేస్తా ఉన్నాను
అవునాయన. అవునాయన.
అని మనకి ఈనాడు పలు రకాలుగా గుర్తు చేస్తా ఉన్నాడు, హెచ్చరిస్తున్నాడు.
అవునాయన.
మేలుకుంటే మనమే మనకే ఉపయోగము, మేలుకోకపోతే ఇక్కడికి ఇదే.
అవును.
అదే నాయన,
అవునాయన. ఈరోజు
అదే మొట్టమొదట మనం మాట్లాడింది అదంతా కర్మల గురించే, పుణ్యము పాపము గురించే మొట్టమొదట.
ఆ! అవును. అవును.
అవి ఎవరు చేసుకున్న దాన్ని బట్టి అది.
అవును.
ఇప్పుడు మనకు అటువంటి దైవ మనం మారితే అన్నీ మారుతాయి, మనం మారకపోతే ఏది మారదు. ఇది చేయాలా అది చేయాలి ఒకరి దగ్గర ఏం చెప్పించుకునేది అవసరం ఏముంది?
అవును. అవునాయన. అవునాయన.
ఇప్పుడు మన భావము, మన సంకల్పాలు, మన ఆలోచనలు మనకు సక్రంగా దైవ గుణాలు వచ్చేసినాయంటే
అవునాయన.
నువ్వు అది చేస్తే మంచిది, ఇది చేస్తే మంచిది, నువ్వు ఇట్టు చేస్తే మంచిది, వాళ్ళకి ఈ సహాయం చేయాలా, వాళ్ళకి అది అందియాలా, వాళ్ళకి అన్నం పెట్టాలా, వీళ్ళకి గుడ్లు ఇయ్యాలా, వీళ్ళకి అది ఇయ్యాలి ఇది ఇయ్యాలని చెప్పాల్సిన అవసరం ఏముంది?
ఆ! అవును. అవును. అవునాయన.
ముందు మనం చక్కబడిపోతే అది ఆటోమేటిక్గా అన్నీ జరిగిపోతాయి కదా.
అవును. అవునాయన.
కాబట్టి చదవాల్సిన వాడు చదివేస్తే, చదువు వచ్చేస్తే ఆటోమేటిక్గా మిగతా లభించినట్టుగా
అవునాయన.
మిగతా అన్ని చేయగలుగుతాడు కదా.
అవును. అవునాయన.
ఆ మాదిరి మన దృష్టి అంతా పుణ్యకర్మ మీద పాపకర్మ, మనం అది ఇది చేస్తే అది, అది చేస్తే ఇది దాని మీద దృష్టి పెట్టుకుంటే చదివేది ఎప్పుడు?
ఆ! అవునాయన.
కాబట్టి ఇప్పుడు అవి ఎప్పుడు మనతో కూడా ఉన్నాయి.
అవునాయన.
ఇప్పుడు లోపల ప్రతి ప్రతి శ్వాస తీసుకునేదంతా పుణ్యము పాపమే, మంచి చెడ్డే.
అవునాయన.
శ్వాస ప్రతిదీ తీసుకుంటా ఉండేది ఏంది? తీసుకునేది పుణ్యమైతే, ఎందుకంటే తారకాన్ని జోడించినాము, తీసుకున్నాము కాబట్టి పుణ్యము.
అవునైనా. అవునైనా.
లోపల ఉండేటువంటి అజ్ఞానం బయట దోస్తా ఉంది కాబట్టి పాపము పోతా ఉంది.
అవునైనా.
ఇప్పుడు లోపల ఉంది కదా పాపం అనేది,
అవునైనా.
అది పోతే ఇది పోతే అది వస్తుంది.
అవునైనా.
కాబట్టి నిరంతరము మనం చేస్తాం పని.
అవునైనా.
ఈ పని చేస్తే మనకి ఏది లభ్యం కావాలనో అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
అవునైనా.
అప్పుడు ఏది నిలబడాలనో అదే నిలబడుతుంది. తాను ఏం చేయాలనో అది చేసేస్తాడు.
అవునైనా.
ఇప్పుడు ఇవి ఏం చేసుకునే జనన మరణాలకు వచ్చేటివే అసలు పట్టుకోకపోతే.
అవునైనా.
కాబట్టి ముందు మనం పట్టు అసలు చక్కబెట్టుకోవాలి. ఆ చక్కబెట్టుకుంటే ఇవి ఏవైనా కూడా చేయగలుగుతారు ఎవరైనా, చెప్పాల్సిన అవసరమే లేదు.
అవునైనా. అవునైనా. అవును.
ఇప్పుడు ఎవరికైనా మనం మనకు హరిశ్చంద్రుడు ఎవరన్నా నేర్పిస్తే వచ్చింది ఆయనకి విన్య.
ఆ! ఏం లేదు. అవునైనా.
కర్ణుడికి ఎవరన్నా చెప్తే నేర్చుకున్నాడు ఆయన.
అవును. అవునైనా. అవునైనా.
ఇప్పుడు జనక మహారాజు చెప్తే ఇప్పుడు అవన్నీ వచ్చినాయి. ఇప్పుడు బలి చక్రవర్తికి ఎవరు చెప్తే ఆయనకి అది వచ్చింది.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు కుచేలుడికి ఎవరు చెప్తే అది వచ్చింది.
అవునైనా.
మాధవదాస్కి ఎవరు చెప్తే వచ్చింది ఇప్పుడు అది.
అవునైనా.
ప్రహ్లాదుడికి ఎవరు చెప్తే వచ్చింది ఇప్పుడు అది.
అవునైనా.
చెప్పేదంతా అందరూ వ్యతిరేకులు వ్యతిరేకంగా చెప్పినారు. కానీ ప్రతి ఒక్కరు వారికి ఎట్టొచ్చినాయి, ఎవరెవరు సొంతానికి ఎలా వచ్చి వాళ్ళు ఎలా మారినారు, ఏది పట్టుకుంటే ఎలా వచ్చినారు.
అవునైనా. అవును. అవునైనా.
అది నేనా.
అవునైనా. అదే ఈరోజు అది వచ్చిండేది ఫస్ట్లో తొలి ఆచార్య సద్బోధన అంటే అది అది మీరు చే మామూలుగా ఆయన మీరు చేసే ఆ పూజలు ప్రార్థనలు అవన్నీ చేస్తున్నారు. అది ఏ విధంగా అనేది తీసుకొని వచ్చినప్పుడు ఆ తొట్టతొలి ఆ గుడి చుట్టుకారం ఉన్న ఆ బ- ఆ, ఏ ఏ అన్నం మరి అసలు ఆ బిచ్చమెత్తుకోళ్ళు కావచ్చు, నిర్భాగ్యులు, ఆ వాళ్ళ పరిస్థితి ఎట్లుండేది అనేది, దానికి ఏ విధమైన వాళ్ళు చేసుకునే వాళ్ళ కర్మల వల్లే వాళ్ళకు అలాంటి జన్మ వచ్చింది అనేది అక్కడి నుంచి తీసుకొని వస్తే చివరకు అది ఎక్కడెక్కడో వేసి తర్వాత ఆ నిజ కర్మ నిజ పూజ అనేది ఏ విధంగా చేయాలనేది ఇప్పుడు మనం ఈ ధ్యానపరంగా ప్రతిరోజు మనం చేసేది ఆ ఇక్కడ వినాయకుడి దగ్గర నుంచి ఏ విధంగా మనం చేయాలా ఎట్లా అనేది ఆ అన్ని అది మొత్తము ఇప్పుడు బాగా వివరంగా అన్ని విషయాలు బాగా తెలియబడినాయి. అది లయమయ్యేది కూడా ఏ విధంగా దేనికి ఇప్పుడు మనం కర్పూరం కానీ ఆ ఇదంతా అది అవుతుంది, ఏ విధంగా సృష్టి స్థితి లయ జరుగుతుంది, మనం ఈ తనువు ధనం మనసును ఏ విధంగా మనం పరమాత్మనికి అర్పించగలిగితే మనం ఈ జన్మ లేకుండా చేసుకుంటాము అనేది అది వివరంగా అన్ని విషయాలు బాగా తెలియబడినాయి. మనం మామూలుగా ఈ బయట పూజ చేస్తున్నాము, ఆ బయట అది లోపల పూజ అనేది మనం చేయాలా, ఆ స్థూలంగా అనేది ఆ ప్రయాణం జరిగితే ఆ సూక్ష్మంగా కూడా ప్రయాణం అనేది జరుగుతుంది. ఆ బయట ఆ పూజ అనేది కూడా సక్రమంగా చేయగలిగితే అప్పుడు లోపల అంతరంగా పూజ కూడా చేసేదానికి ఇది ఆస్కారం ఉంటుందని చెప్పి.
అవును నాయనా, అవును.
ఆ,
అది కూడా బయట అయినా కూడా ఇప్పుడు స్వయంగా రావడం లేదు అది.
అవును. ఆ, అవునండి అవునండి.
ఇప్పుడు నేను చెప్తే మీరు రావడం వేరు, మీ అంతటి మీరు వచ్చేది వేరు.
ఆ, అవును అవునండి అవునండి.
తర్వాత చేసే సేవలు కానీ, చేసే అక్కడ ప్రతిదీ అర్పించేది కానీ, ప్రతి చేసే పని అంతా కూడా నేను చెప్తే మీరు చేసేది వేరు, మీ అంతటికి మీరు చేసేది వేరు.
అవునండి. అవును. అది అంకిత భావంతో చేయాలి. అవును.
ప్రతిదీ కూడా ఒకరు చెప్తే చేసేది వేరు కదా.
అవునండి.
స్వయంగా రావాలా, ఏది చేసినా తనంతటి తాను స్వయంగా బయలుదేరాలా, స్వయంగా ప్రతి పని చేయాలా, ప్రతి సేవ చేసుకోవాలా, ప్రతిదీ అర్పించాలా, అన్ని స్వయంగానే.
అవును. అవునైనా.
ఇక్కడ అన్ని ఒకరు చెప్తే జరుగుతూ ఉండదు. ఇప్పుడు
అవును అవునైనా.
ఇది ఎలా చేయాలి, అది ఎలా చేయాలా, దాన్ని ఇది ఇట్లా పాల్గొనాలా,
అవునైనా.
ఇవన్నీ ఒకరు చెప్తే జరుగుతూ ఉండదు.
అవునైనా.
అట కాదు, అది స్వయంగా కలిగినప్పుడే అసలైన పూజ కూడా.
అవునైనా.
స్వయంగా కలిగింది ఎట్లా కలుగుతుంది?
అవునైనా.
ఇప్పుడు ఇక్కడ ప్రతి పని ఎలా జరుగుతుంది?
అవునైనా.
భగవంతునికి నిరంతరం ప్రతిదీ అర్పించే.
అవునైనా.
ఇక్కడ భగవంతునికి అర్పించి తర్వాత మనం చూడండి, ఈ జీవుడు జీవించడానికి, ఈ శరీరము ఇది కావడానికి ప్రతి ఒక్కరము ఆడేం చేస్తున్నాము?
అవునైనా. అ అవును.
ఆ తల్లి అయినటువంటి అన్నపూర్ణమ్మ అన్నపూర్ణమ్మ స్తోత్రం,
అవునైనా.
మొత్తం ఆహారము ఇప్పుడు ఆ అమ్మ రూపకంగా మనకు అందబడుతుంది కాబట్టి
అవునైనా.
అక్కడ ఆయమ్మని ఇది అంటున్నాం, అన్నపూర్ణ స్తోత్రం చేస్తున్నాం. స్తోత్రం అంటే ఇప్పుడు మొత్తము ఆ పంచభూతాల నుంచి వచ్చినదే కదా,
అవునైనా. అవునైనా.
ఆ భూమిలో నుంచి అవన్నీ కూడా పంచభూతాల నుంచే కదా ఇప్పుడు ఆ పంట అంతా రావడం అదంతా కూడా
అవునైనా.
వస్తేనే కదా ఇప్పుడు ఆహారంగా మారింది, అందులో నుంచి వస్తువే కదా.
అవును.
కాబట్టి ఆ అమ్మని ఆడ తప్పనిసరిగా గుర్తించుకోవాలి కదా.
అవునైనా.
ఇప్పుడు ఆయమ్మది ఆయమ్మకే కదా మళ్ళీ తిరిగి ఇస్తున్నాము.
అవునైనా.
ఆయమ్మ ఇస్తా ఉంది ఈ జీవరాశులు జీవించడానికి,
అవునైనా.
తిరిగి మళ్ళీ ఆయమ్మకే మనం ఇచ్చేయాలి.
అవునైనా.
అదే కదా పంచభూతాలు ఈనాడు ఇస్తా ఉంది, తిరిగి మళ్ళీ ఆ పంచభూతాలు తనకు సమర్పించేయాలి కదా.
ఆ! అవునైనా. అవునైనా.
ఇటువంటిదే ఇప్పుడు అక్కడ అన్నపూర్ణ స్తోత్రం అనేది.
అవునైనా.
ఇప్పుడు ఈనాడు ఆ సృష్టి స్థితిలో భాగంగా సృష్టి జరిగింది, పరిపాలన జరగాలి కాబట్టి ఆ ఆహారం పొందాలా,
అవునైనా.
అదంతా లయం కావాలంటే ఆ యొక్క సహకారం కావాలి.
అవునైనా.
ఇప్పుడు అక్కడ చేస్తున్నాము. తర్వాత అది స్వీకరించడానికి మొత్తము మనందరము ఏం చేస్తున్నాము?
అవును. అ
గీతార్థ సారం చదువుతున్నాం కదా.
అవును. అవునైనా.
గీతార్థ సారం ఏంది? మొత్తము టోటల్
అవునైనా.
సృష్టి మొదలు అంతమైపోయేదాకా
ఆ! అవునైనా. అవునైనా.
మొత్తాన్ని మళ్ళీ స్మరించుకొని, ఏమి ఇందులో నుంచే నేను వచ్చినాను, ఇందులోనే లయమైపోవాలి
అ అవునైనా.
అని చెప్పేసి అని ప్రతిదీ కూడా అక్కడ
అవునవును.
సంపూర్ణంగా ఆస్వాదించుకొని తర్వాత పరమాత్మకు అర్పించుకొని
అవునైనా. అవునైనా.
తర్వాత ఆహారాన్ని స్వీకరిస్తాము.
అవునైనా.
ఎందుకు మన పెద్దలు ఈ ప్రక్రియలన్నీ పెట్టినారు? ఆలోచన చేసుకోవాలి కదా. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు మనం పాల్గొంటా ఉండేది?
అవునవును.
ప్రతి ఒక్క దాంట్లోనూ ఎందుకు ఇవి పలకతా ఉండేది?
అవునైనా.
నేను నేనుగా మారిపోవడానికి.
అవునవును. అవునైనా.
ప్రతి ఒక్కటి మన ముందుకు ఎందుకు పెట్టినాడు, ఇవన్నీ కూడా ఈనాడు ఉపయోగించుకుంటున్నాం.
అవును.
తిరిగి మళ్ళీ ఆయనకి ఇచ్చేయాలి, ఆయన ఆయనకి ఇచ్చేయాలి, నేను నేనుగా మిగిలిపోవాలి.
అవునైనా. అవునైనా.
అదేనా ప్రతి ఒక్కటి మనం ఇది కూలంకషంగా తెలియపడుతుంది. రాంగ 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 రాంగ
అవును. అవునైనా.
మనం చేయాల్సిన పని చేస్తే తెలియపడుతుంది.
అవునైనా.
ఇప్పుడు దీంట్లో మనం ఏం పాల్గొ మనం ఏం చేస్తున్నాం అనేది అందరూ ఆలోచన చేసుకోవాల్సింది.
అవును. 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 అవును.
ఇప్పుడు ఇక్కడ పరమాత్ముడు ప్రతి ఒక్కటి తాను సంకల్పించుకొని మనసును మనసులో సంకల్పించుకొని బయలుదేరినప్పటి నుంచి చివరి తిరిగి పోయి వెళ్ళి తిరిగి మళ్ళీ చోటుకి వెళ్ళిపోయేదాకా మొత్తం ఆయన పర్యవేక్షణలో ఇప్పుడు ఆయన అన్ని గమనిస్తున్నా మనం ఎలా ఉన్నామని.
అవునైనా. అవును. అవునైనా.
ఇప్పుడు ప్రతి ప్రయాణము మనం ఇంటి దగ్గర సంకల్పించుకుంటేనే కదా బయలుదేరినాము.
అవునైనా.
తిరిగి మళ్ళీ అక్కడ సృష్టి జరిగింది కాబట్టి మళ్ళీ తిరిగి అక్కడికి వెళ్తేనే అది లయమైపోయింది.
అవునైనా.
ఇప్పుడు ఈ సృష్టి స్థితి లయలో ఇప్పుడు ఈ ముగ్గురు పరిపాలకుల్లో ఇప్పుడు మనం ఎలా ఉన్నామన్నది
అవునైనా.
ఈ రాక పోకలు కరెక్ట్గా ఉండాదే లేదా?
అవును. అవునైనా.
ఇప్పుడు బయలు సృష్టి ఏ జరిగింది, సృష్టి మొదలు ఇప్పుడు సంకల్పం జరిగింది.
అవునైనా.
ఏ భావంతో వస్తున్నాం మనం? అప్పుడు పరమాత్ముడి దగ్గరికి వెళ్తున్నాము అనే భావన మొదలైంది ఇప్పుడు అక్కడ.
అవునైనా.
ఇప్పుడు తిరిగి మళ్ళీ లయం అయ్యేదాకా మనకు ఆ భావన ఉందా?
అవునైనా. తిరిగి పోయేటప్పుడు మన గృహ అక్కడ జీవస్వరూపుల దగ్గర పోతున్నామని ఆలోచన.
ఆ ఈ ఆ ఈ భావన అదే, ఈ మనం పొరపాట్లు చేస్తుంది. ఈ రాకపోకలు అనేది అదే, స్థూలంగా చేయాల్సింది ఇవే.
అవును. అవునైనా.
వచ్చేది ఇదే చేస్తున్నాం కానీ పోయేది చేయడం లే.
అవును. అవునైనా. అవునైనా.
కాబట్టి రాక పోకలు కరెక్ట్గా ఉండాలి.
అవునైనా.
అందుకు స్థూలంలోనే దీన్ని సాధన చేయాలి.
అవునైనా.
ఈ సృష్టి స్థితి లయ
అవునైనా.
అప్పుడే అది సక్రంగా జరిగినట్టు.
అవునైనా.
లేకపోతే లేదు. మనకు మొత్తం జీవభావంతోనే ఇప్పుడు రావాలని వచ్చి ఇప్పుడు ప్రయాణం అంతా అవే ఆలోచనలు, అదే ఫోన్లు మాట్లాడుకోవడము, అదే ధ్యాసలు ఉండడము.
అవును. అవునైనా.
ఇప్పుడు పూజలో పాల్గొన్నా అట్లే ఉండడము, మాట్లాడుకుంటూ ఉండడము.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు మనం అర్పించే దాంట్లోనూ మాట్లాడుకుంటా మనసును పక్కదోవ పట్టించడము.
అవునైనా.
ఇక్కడ తర్వాత ఆ అన్నపూర్ణమ్మ దగ్గరికి పోయినా, లేదు భోజనాల దగ్గరికి పోయినా, లేదు సేవ చేసేటప్పుడైనా, అలంకరించేటప్పుడైనా, పూలు కుట్టేటప్పుడైనా, విచారణ వినేటప్పుడైనా, భజన చేసేటప్పుడైనా, పల్లకి సేవ చేసేటప్పుడైనా, ఎప్పుడు ఏ సేవలో పాల్గొన్నా మనము
అవును. అవును. అవును.
ఈ స్థితిలో భాగంగానే ఉంటుంది. పరిపాలన యొక్క భాగంలోనే నడుస్తా ఉంది మొత్తము.
అవునైనా.
ఇప్పుడు ఈ మొత్తము ఈ ఎలా ఉన్నాడు అనేది ఇప్పుడు ఆయన లిస్టులో పడిపోయింది.
అవునైనా.
మొత్తం ఈ సృష్టి స్థితి లయలో
అవునైనా.
పూజ అనేది మొదలు అనుకొని వచ్చినాక, ప్రయాణం అయి వచ్చిన తర్వాత ఇప్పుడు ఏ దీనిలో ఉన్నాడు, దీనిలో ఇప్పుడు ఎన్ని మార్కులు మనకు వచ్చినాయి అనేది ఇప్పుడు ఆయనకి పడి ఆయన దగ్గర ఉండాలి లిస్ట్.
అవునైనా.
ఇప్పుడు ఈ రాకపోకలను బట్టే కదా, ఈ బయట పూజను బట్టే కదా ఇప్పుడు లోపల పూజ జరిగేది.
అవునైనా.
బయట ఎట్లా ఆలోచన చేస్తున్నామో లోపల కూడా అట్లే ఉంటుంది.
అవునైనా.
అందుకు స్థూలం స్థిరం కావాలా, స్థూలం సిద్ధపడాలా, స్థూలం సక్క సక్రంగా చేసుకుంటే, ఎందుకంటే ఇవన్నీ మన మనసుతోనే కదా మనం చేస్తున్నాం.
అవునైనా.
మన మనసు అనుకుంటేనే కదా ఈ పనులన్నీ చేస్తుంది బయట కూడా.
అవును. అవునైనా.
కాబట్టి ఇది ఇప్పుడు ఈ పని కూడా మన మనసుతోనే కదా చేయగలుగుతాము స్థూలంగా, దైవ కార్యమైన.
అవును.
ఇప్పుడు ఈ మనసుతో బయట చేసేటప్పుడు అదే మనసు లోపల కూడా చేస్తుంది.
అవునైనా. అవునైనా.
కాబట్టి అందుకే బయట రెడీ చేయాలి.
అవునైనా.
అప్పుడు లోపల చూసినట్టుగానే పరమాత్మ తత్వాన్ని బయట కూడా చూస్తాడు.
అవునైనా.
బయట కూడా అదే మొత్తం గమనిస్తాడు, గో చూస్తాడు, అందరిలోనూ చూస్తాడు, అందరితోనూ ఒకటిగా ఉండగలుగుతాడు. లేకపోతే ఉండలేడు.
అవునైనా.
ఆ లోపల ఒక విధంగా, బయట ఒక విధంగా, బయట ఒక విధంగా, లోపల ఒక విధంగా ఉంటే జరగదు.
అవునైనా.
ఆయన స్థిరంలో ఎలా ఉన్నాడు, చరంలో ఎలా ఉన్నాడో మనం కూడా ఆ దీనికి వచ్చేస్తాం చివరికి.
అవును. అవునైనా.
సరేనా, ఇంక వాళ్ళకందరికి టైం అవుతుంది.
అవునవును. అవునైనా. ఆయన అన్ని విషయాలు ఈరోజు చాలా బాగా అర్థమైనాయి నాయనా. ముఖ్యంగా ఇప్పుడు మనం పూజల్లో పాల్గొనేదానికి, ఇప్పుడు మనం పూజ చేసే విధానం కానీ అన్నీ కానీ ఇప్పుడు దానికి ఏ ఒక మనసుని పెట్టకుండా దాన్ని అర్థం లేకుండానే మనం ఏదో పాల్గొంటాను వస్తాము. ఈరోజు విచారణ వల్ల మొత్తం క్లియర్గా అన్ని విషయాలు బాగా సంపూర్ణంగా అర్థమైనాయి. ఇంకా ఏ విధంగా మనం నడుచుకోవాలనేది కూడా మనకు బాగా ఈరోజు విచారణ వల్ల బాగా తెలియబడింది. పూజా కార్యక్రమంలో కానీ ప్రతి విషయంలో కానీ.
అవునండి.
నాయన
సరేనండి.
నమస్కారం నాయన.
నమస్కారం నాన్న.
అమ్మగారికి నమస్కారాలమ్మా.
నమస్కారం నైనా.
ఆత్మస్వరూపులందరికీ నమస్కారాలు నాయన.
నమస్కారం నాయన.
నాయన.
సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.